ఎన్నికల కోడ్ ఇప్పటికే దాదాపు 2 వారాలు గడిచిపోయాయి. కోడ్ కూసిందంటే చాలు అన్ని అధికారాలు ఎన్నికల సంఘం చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఈ విషయం ఎన్నికలు వచ్చిన ప్రతిసారి మీడియా మొత్తం కోడ్ గురించి మాట్లాడుతూనే ఉంటుంది. అయితే కోడ్ అనేసరికి అధికారులకు, రాజకీయ పార్టీలకు మాత్రమే అనుకుంటాం. కానీ ఈ మధ్య కాలంలో సామాన్యులు కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా నగదు లావాదేవీలు జరిపే సమయంలో ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకోవడం, పెద్ద మొత్తంలో నగదు, బంగారం, వెండి లాంటి విలువైన వస్తువులు తీసుకెళ్లే సమయంలో వాటి వివరాలు అడగడం, సరైన వివరాలు చెప్పలేదని వాటిని సీజ్ చేయడం ఈ మధ్య కాలంలో సర్వసాధారణంగా వింటూ ఉన్నాం. నిన్నగాక మొన్న చిత్తూరు జిల్లాలో భారీ ఎత్తున వెండి వస్తువుల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పెళ్లి బృందం వాహనాల తనిఖీల్లో భాగంగా ఆ వెండి వస్తువులు దొరికాయి. వాటిని పెళ్లి సార నిమిత్తం తీసుకెళ్తున్నామని పెళ్లి బృందం చెప్పగా సరైన రసీదులు చూపించి తీసుకెళ్లాలి అంటూ వాటిని సీజ్ చేశారు పోలీసులు. అయితే నిజంగానే పెళ్లి సారా లేదా ఆ పేరు చెప్పుకొని బిల్స్ లేకుండా తీసుకెళ్తున్నారా అన్న విషయం పోలీసుల విచారణలో తేలుతుంది. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ మాత్రం మనం తరచూ చూస్తూ ఉన్నాం. అందుకే కోడ్ వచ్చాక సామాన్య జనం ఏం చేయకూడదు, ఏం చేయాలి, ముఖ్యంగా నగదు, విలువైన వస్తువులను తీసుకెళ్లే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయంలో ఎన్నికల కమిషన్ రూల్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ చూద్దాం. 50,000 కన్నా ఎక్కువ నగదు ఉంటే సీజ్ చేసే అవకాశం ఉంది. సరైన రుజువులుంటే సమస్య ఉండదు. విలువైన వస్తువుల విషయంలో రసీదులు కంపల్సరీ. ఆసుపత్రి బిల్స్ విషయంలో రోగి ఓపీ ఉండాల్సిందే. నిజానికి మీ వద్ద 50,000 కన్నా ఎక్కువ నగదు ఉంటే ఎన్నికల అధికారులు లేదా పోలీసులు సీజ్ చేసే అవకాశం ఉంది. వెండి, బంగారు ఆభరణాలు పెద్ద మొత్తంలో ఉన్న స్వాధీనం చేసుకుంటారు. అయితే ఇక్కడ ఒక వెసులుబాటు ఉంది. అత్యవసరాలకు ఎవరైనా నగదు తరలిస్తూ ఉంటే దానికి సంబంధించిన రసీదులు బ్యాంక్ నుంచి తీసుకున్నవి లేదా చెల్లింపులకు సంబంధించిన పత్రాలు ఖచ్చితంగా వెంట పెట్టుకోవాలి. దుకాణాల్లో సరుకులకు చెల్లించే మొత్తం అయితే ముందస్తు అనుమతి పత్రం అంటే కొటేషన్ మీ దగ్గర ఉండి తీరాల్సిందే. నగలకు సంబంధించి ఆర్డర్ కాపీ, ట్రాన్స్ఫర్ కాపీ తప్పనిసరి. ఆసుపత్రుల్లో చెల్లించాల్సిన బిల్లులకు సంబంధించి రోగి ఓపీ పత్రాలు, రసీదులు వెంట ఉంచుకోవాలి. ఒకవేళ మీరు తీసుకెళ్లే నగదు, విలువైన వస్తువులు, ఆభరణాలను పోలీసులు లేదా ఎన్నికల అధికారులు సీజ్ చేసిన తర్వాత వాటిని జిల్లా స్థాయిలో ఉండే కమిటీకి అప్పగిస్తారు. జిల్లా పరిషత్ సీఈఓ నేతృత్వంలో ఉన్నతాధికారులు ఈ కమిటీలో ఉంటారు. వారికి మన నగదు లేదా వస్తువులకు సంబంధించి తగిన ఆధారాలు చూపి అవి సరైనవని తేలితే వాటిని తిరిగి వెనక్కిస్తారని ఎన్నికల అధికారులు చెప్తున్నారు. ఒకవేళ 10 లక్షలు అంతకు మించి నగదు లేదా కేజీ కన్నా ఎక్కువ బంగారం ఆధారాలు లేకుండా తీసుకెళ్తూ పట్టుబడితే ఇన్కమ్ ట్యాక్స్ విభాగం ఈ లావాదేవీలో ఎంటర్ అవుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం వెరిఫై చేస్తుంది. ఒకవేళ మనమిచ్చిన సమాధానం సరైందే అని వారు భావిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఏ మాత్రం అనుమానం వచ్చినా వాటిని సీజ్ చేస్తారు. పూర్తి స్థాయిలో పరిశీలించిన తరువాత ఆ నగదు లేదా బంగారం లేదా విలువైన వస్తువులతో ఏదైనా రాజకీయ పార్టీకి సంబంధం ఉందా అని కూడా ఆరా తీస్తారు. అలాగే బ్యాంకులు, ఏటీఎంలలో నగదు ఉంచే రవాణా సంస్థలకు సంబంధించిన వాహనాలకు సూర్యాస్తమయంలోపే కార్యకలాపాలు నిర్వహించేందుకు అనుమతిస్తారు. 1 లక్ష కన్నా ఎక్కువ లావాదేవీలు నిర్వహించే అన్ని అకౌంట్ల పైన ఓ కన్నేసుంచాలని దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులకు ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా రాజకీయ నేతలు, వారి బంధువులు, సన్నిహితుల లావాదేవీల విషయంలో ప్రత్యేక దృష్టి సారించాలని, ఏమాత్రం అనుమానాస్పద లావాదేవీలు జరిగినా వెంటనే తమకు తెలియచేయాలని ఆదేశాలలో స్పష్టం చేసింది. ఇవన్నీ విన్న తర్వాత ఎన్నికల కోడ్ పేరుతో సామాన్యుల్ని ఇబ్బంది పెడితే ఎలా అన్న ప్రశ్న మీకు రావచ్చు. ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, ప్రధాన కూడళ్లు ఇలా ముఖ్యమైనవి అనుకున్న ప్రతి చోట పోలీసుల్ని, సిఆర్పిఎఫ్ సిబ్బందిని, ఎన్నికల అధికారుల్ని, ఇన్కమ్ ట్యాక్స్ సిబ్బందిని, ఇలాంటి అన్ని విభాగాల సిబ్బందిని నియమించి అణు అణువు తనిఖీ చేస్తున్నారంటే కారణం ఒకటే, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని డబ్బు అపహాస్యం చేయకూడదని. ఈ నిబంధనలు, నిషేధాజ్ఞలు అన్ని అక్రమంగా తరలించే వారిని పట్టుకుని వారిని చట్టానికి అప్పగించడానికే తప్ప సామాన్యుల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. సో వారి నుంచి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలంటే జస్ట్ వారు చెప్పిన రూల్స్ పాటిస్తే చాలు. 50,000 మించి మీరు నగదు తీసుకెళ్తే దానికి సంబంధించిన అవసరమైన పత్రాలు మీ దగ్గర ఉంటే చాలు. అలాగే విలువైన వస్తువుల విషయంలో కూడా ఈసీ అధికారులు సూచించిన పత్రాలు మీరు చూపిస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చివరిగా సింపుల్గా చెప్పాలంటే ఈ నెల 15 రోజులు ఈసీ చెప్పినట్టు చేస్తే చాలు, అంతకు మించి ఇంకేం చేయనవసరం లేదు.